Hi friends, Durga Fashion world all things available అండి. ఇప్పుడు జాకెట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు లైనింగ్ అయితే కట్ చేసుకుంటున్నాం మనం. ఇప్పుడైతే సంకలో నుంచి మనం కొలుచుకోవాలి. ఎప్పటికైనా సరే ఉక్సు పట్టికెళ్ళే కొలుచుకోవాలండి లూజు. ఇది వచ్చేసి నేను కొలుచుకున్న బ్లౌజ్ వచ్చేసి లూజ్ వచ్చేసి 9.5 ఉంది. నేనైతే 10.5 పెట్టుకుంటున్నాను. ఎవరైనా అంతేనండి, 9.5 ఉంటే 10.5, 10.5 అంటే 11.5. అంటే కొంచెం లావు ఉన్న వాళ్ళు పెరుగుతా పోతూ ఉంటుంది కదా లూజు, దాని ప్రకారం మనం వచ్చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి పొడవు అండి. పొడవు వచ్చేసి ఇది 13.5 ఉంది. నేనైతే 14.5 పెట్టుకుంటున్నాను. ఎవరైనా అంతే, 13.5 అంటే 14.5, 14.5 అంటే 15.5, 14 ఉంటే 15, అట్లా ఎవరైనా సరే ఒక ఇంచు ఒక ఇంచు ఒక ఇంచు పెంచేసుకుంటూ వెళ్ళాలి. షోల్డర్ వచ్చేసి 5.5 అండి. నేనైతే 11 లూజు దాటింది అంటే నేను షోల్డర్ వచ్చేసి 6 పెట్టుకుంటాను. ఎవరికైనా అంతే పెట్టుకుంటాను. 10.5 అలా ఉన్న వాళ్ళకి షోల్డర్ వచ్చి 5.5 పెట్టుకుంటాను. ఎవరైనా అంతే. నేనైతే ఇలాగే ట్రై చేస్తున్నానండి, ఇలాగే కుట్టేస్తున్నాను. 20 ఏళ్ళ నుంచి ఇలాగే చేస్తాను నేను ఒక్కటే. ఎందుకంటే కన్ఫ్యూజ్ కావద్దు కదా. కొందరు కొన్ని కొన్ని బ్లౌజులు అటు ఇటు ఉంటాయి. కొందరికి ఒకలా 10 ఇంచు ఉంటుంది, కొందరికి 10 లూజ్ వస్తుంది, కొందరికి 9 లూజ్ వస్తుంది, కొందరికి 11 లూజ్ వస్తుంది. ఎవరికి అట్లా అని ఇబ్బంది పడకుండా ఇలా షోల్డర్ వచ్చేసి అలా పెట్టినాను. సంక కూడా అంతే అండి. షోల్డరు 5.5 వస్తే సంక 5.5, షోల్డర్ 6 వస్తే సంక కూడా 6 పెట్టి కట్ చేస్తాను. నేను అందాజుగా చెప్పేస్తున్నాను సింపుల్గా నేర్చుకునే వాళ్ళకి. మెడ కూడా అంతే, అలాగే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ పొడవు ఎంత ఉన్నాయో దానికంటే ఒక ఇంచు ఎక్కువ. 11 పొడవు ఉంటే 10 అలా, 7 పొడవు ఉంటే 8 అలా అలా పెట్టుకేసుకున్నామండి. ఇవైతే 7 పొడవు వచ్చాయి నాకు. 7 పొడవు వస్తే నేను 8 పెట్టుకున్నాను. మీరు అడ్జస్ట్ ఇంకా ఎక్కువ కావాలి, మన కొత్తగా నేర్చుకుంటున్నాం కత్తిరింపులలో పోతుంది అనుకునే వాళ్ళు ఉంటారు. కొంత ఎక్స్ట్రా పోతూ ఉంటుంది. వాళ్ళు వచ్చేసి ఒక ఇంచున్నర ఎక్స్ట్రా అయినా పెట్టుకోవచ్చండి. ఒక ఇంచున్నర ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. 7 పొడవు వచ్చిందంటే 8.5. ఎందుకంటే మనం మళ్ళా లైనింగ్ జాయింట్ చేశాక ఎంత పొడవు ఉందో చూసుకొని దాన్ని కట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదు మేము కరెక్ట్గా కొలతనే పెట్టుకుంటాము అంటే 9.5 ఉందంటే 10.5, 7 ఉందంటే 8.5, అట్లా పైన ఒక ఇంచి కుట్టేదానికి కింద ఒక ఇంచు మడిచి కుడతాం కదా, దానికి మాత్రమే ఇలా నేను తీసేసుకున్నానండి. సంకకెళ్ళి వచ్చేసి 3 కిందికి 3 తీసేసుకోవాలి. 3 తీసేసి ఇట్లా 2 జాయిన్ చేసేసుకోవాలండి. నేనైతే ఏం స్కేల్ వాడట్లేదండి, సింపుల్గా నాకు అనుభవం ఉంది కాబట్టి నేను అలాగే అనేస్తున్నాను.
పొడవు 8 ఉంది కాబట్టి 8, 7 7 ఉండేది, ఇది 8 తీసుకున్నాను నేను. అంతే అండి. సింపుల్గా ఎవరైనా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు సింపుల్గా చూసుకొని కట్ చేసుకోవచ్చు. ఇదైతే క్రాస్ తీస్తున్నాను నేను. ముందరికి వచ్చేలాంటివి, ముందరికి వచ్చే పీసెస్ మాత్రమే నేను క్రాస్ తీస్తున్నాను. ఈ క్రాస్ తీయకపోతే మనకు సంక అనేది నీట్గా కూర్చోదు, అడ్జస్ట్ కాదు అది. అందుకు కాబట్టి నేను సంక నీట్గా తీసేసుకుంటున్నాను. అంతే అండి. కంపల్సరీ ఖర్చు పెట్టేసుకోవాలి. ఆ ఖర్చు లేకపోతే మనం ముందర ఏది అని అనేది మనం క్రాస్ ఏది తీసుకున్నామని మనం అర్థం కాదనమాట. అందుకని నేను ఇది ఎక్కువ లూజ్ ఉంది కొంచెం, నాకు కుట్లోకి ఏమైనా తీసేసుకొని కట్ చేసుకుంటున్నాను. లూజ్ ఉన్న వాళ్ళు అలాగే చేసుకోవచ్చు. అంతే అండి. హ్యాండ్స్ ఇంతే అండి, సింపుల్గా కట్ చేసుకుంటామే. సింపుల్ హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ముందర పాటు కట్ చేసుకున్నాము. ముందర పాటు అయితే అండి క్రాస్ పెట్టుకోవాలి మనం. అది మర్చుతున్నాను కదా, అది వచ్చేసి 2 ఇంచి కంపల్సరీ 2 ఇంచి మర్చుకోవాలండి. మీకు అర్థం కాదని నేను ముందే 2 ఇంచి అని చూపిస్తున్నాను. 2 ఇంచి 2 ఇంచి తీసేసుకోవాలండి. 2 ఇంచి మర్చుకోవాలి. మర్చుకొని నీట్గా క్రాసుగా నేనైతే డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. మీరు ముందర మేడ ఎంత ఉంది అని కొలుచుకొని తీసేసుకోండి. నేనైతే డైరెక్ట్ కట్ చేసుకుంటున్నాను. అంతా నేను నీట్గా లైన్స్ అయితే వేయలేదు, నేను అందాజ కట్ చేస్తున్నాను. మీరైతే నీట్గా మర్చుకొని చాక్ పీస్తో నీట్గా లైన్స్ వేసి నీట్గా కట్ చేసుకోండి. నాకు ఎందుకంటే నాకు అనుభవం ఉంది కాబట్టి డైరెక్టే నేను కట్ చేస్తున్నాను. మీరైతే లైన్స్ వేసుకోండి, నీట్గా లైన్స్ వేసేసుకొని కట్ చేసుకోండి. ఇదైతే అందాజు కట్ చేస్తున్నాను. మళ్ళీ కట్ చేసేటట్టు ఎలా కట్ చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. పైన పెట్టుకోవాలి, కింది అది పైన వేసేసి ముందరి పాకి పైన పెట్టేసుకొని పైన వచ్చేసి 3, సెంటర్ వచ్చేసి 2.5, ఇటు సైడ్ వచ్చేసి 2 ముక్కాలు మీరు కొలత పెట్టుకోండి. అలవాటు లేని వాళ్ళు 2 ముక్కాలు కొలత పెట్టుకొని అట్లా తీసేసుకోండి. ఇట్లా సంక కూడా అంతేనండి. మనం జాకెట్కి ఎట్లా క్రాస్ తీసేసుకున్నామో అంతే. ఇవి పార్ట్స్ ఇవి వచ్చేసి 3 కొలత పెట్టుకొని 1 ఇంచు పెట్టేసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చి 1.5, ఇక్కడైతే 2 అండి ఖర్చు. అంతే అండి. నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇవైతే క్రాస్ పట్టీకండి లైనింగ్ మనం. ఇవి ఇప్పుడు కట్ చేసేది మాత్రం డబల్ పట్టి సింగిల్ పట్టీకి. ఇది వచ్చేసి మనం వెనక పట్టి కడతాం కదా దానికి ఇది క్లాత్ పట్టి కడతాం కదా దానికోసం. అంతే అండి. మనం ఇప్పుడైతే లైనింగ్ కట్ చేసుకున్నాం. ముందైతే లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు లైనింగ్ పెట్టేసి బ్లౌజ్ పార్ట్ బ్లౌజ్ పీసు నీట్గా కట్ చేసుకున్నాము. లైనింగ్ పెట్టేసి లైనింగే మనం ముందు కరెక్ట్ కట్ చేసుకోవాలండి ఎప్పటికైనా. ఇవి జారి జారిపోతూ ఉంటాయి కాబట్టి క్లాతులు ఇప్పుడైతే లైనింగ్ బ్యాక్ పార్టు, బ్యాక్ సైడ్ది హ్యాండ్స్, ముందర పార్టు మూడు నీట్గా సెట్ చేసేసుకోవాలి. ముందే మనం కట్ చేసుకునేటప్పుడు లైనింగ్ కంటే కొంచెం జాకెట్ పీస్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోవాలండి. ఎప్పటికైనా ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోవాలి. నీట్గా పెట్టేసి cross cutting కాబట్టి క్రాస్గానే పెట్టేసుకొని మనం కట్ చేసుకునే జాకెట్ ఎక్స్ట్రా క్లాత్, ఇప్పుడు మనం కట్ చేసే క్లాత్ లైనింగ్ క్లాత్ కన్నా ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా. ఒక చిన్న విషయం అండి మధ్యలో చెప్పాలనుకుంటున్నాను. భగవద్గీత చదవండి. చాలా మనకు ఎలా ఉండాలి, నాలెడ్జి అలాంటి సమస్యల నుంచి ఎలా బయటపడాలి అనే గొప్ప ధైర్యాన్ని ఇస్తుంది భగవద్గీత. ఎందుకంటే నేను చదివాను, చదివి నేను ఫాలో అవుతున్నాను కాబట్టి చెప్తున్నాను. భగవద్గీత చదవండి. హిందూ ధర్మంలో భగవద్గీత చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ ఉందండి. భగవద్గీత చదవండి. చదివిన వాళ్ళకు మాత్రమే అర్థం అవుతుంది, చదవని వాళ్ళకి ఏం అర్థం కాదండి. అందుకని ఎవరైనా భగవద్గీత ఉండి ఇంట్లో ఉంది అంటే ట్రై చేయండి చదవడానికి, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఎప్పుడైనా అంతే అండి, ఎక్స్ట్రా క్లాత్ పెట్టేసుకొని కట్ చేసుకోవాలి అంతే. మీకు అర్థం కాలేదంటే ఒకటికి 2 సార్లు స్కిప్ చేసి చూడండి, నీట్గా అర్థం అవుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేసి చూడొద్దు, అర్థం కాదు. ఇదైతే క్రాస్ పట్టీకండి, నేను అందాజుగా తీసేసుకుంటున్నాను క్రాస్ పట్టి. ఇదైతే మెడ పీసు, మెడ పీసు కాదండి, డబల్ పట్టీకి కుట్టేటప్పుడు మాత్రమే అర్థమవుతుంది. ఇదైతే మెడ పీసు. ఎప్పటికైనా మెడ పీసు క్రాస్ తీసుకోవాలి. క్రాస్ తీసుకుంటేనే మనకి మెడపట్టి గోటు వేయడానికి కానీ బాగా తిరుగుతుంది. ఇదైతే నీట్గా తీసేసుకోవాలి, క్రాస్ తీసుకోవాలి, అంతే అండి. ఇలా చీరలో క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ వచ్చేసి మనం పట్టికి వాడుకోవచ్చు. ఇదైతే సరిపోదండి. Thank you for watching.